C I T U Zindabad.
Visakha steel plant పై ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు ఈ నెల ఆరవ తేదీన ఇచ్చినటువంటి ప్రకటన Visakha Steel Plant సమర్థవంతంగా నడుస్తుందని, డెబ్బై తొమ్మిది శాతం ఉత్పత్తి సామర్థ్యాన్ని సాధిస్తున్నదని, ప్యాకేజ్ తర్వాత మూడు బ్లాస్ట్ ఫర్నేస్ నడవడం వల్ల చాలా లాభకరంగా ఉందని ఆయన Visakha Steel Plant కాపాడామని ఒక ముక్కలో చెప్పడం జరిగింది. అలాగే ఈ సెప్టెంబరు మనలోనే వర్షాకాల సమావేశాల సందర్భంగా పార్లమెంట్ సమావేశాలలో గొల్ల బాబురావు ఎంపీ గారి ప్ర ప్రశ్నకి కుమారస్వామి స్టీల్ శాఖ కేబినెట్ మంత్రి ఇచ్చినటువంటి సమాధానం, Visakha steel plant is at the verge of closure, మూసివేత దిశగా మూసివేతకు దగ్గరగా ఉన్నది అని కుమారస్వామి ప్రకటన ఇవ్వడం జరిగింది. ఇందులో ఏది వాస్తవం అని అడుగుతున్నాం. Steel Plant నడిపేది కేంద్ర ప్రభుత్వం, కుమారస్వామి గారి కంటే మీకు ఎక్కువ తెలిసిందా అని అడుగుతున్నాం. డెబ్బై తొమ్మిది శాతం కాదు, Visakha Steel Plant సామర్థ్యం నూట పన్నెండు నూట ఇరవై శాతం వరకు కూడా నడిచినటువంటి చరిత్ర. మూడు బ్లాస్ట్ ఫర్నేస్ లో ఇరవై ఒక్క వేల టన్నులు ప్రతిరోజు హాట్ మెటల్ ఉత్పత్తి అనేటువంటి జరగాల. ఇప్పుడు మాక్సిమం జరుగుతుందంతా పదహారు వేలు పదిహేడు వేలు. మనుషుల్ని తీసేసి కార్మికులు ఆఫీసర్లను తొలగించి కాంట్రాక్ట్ లేబర్ని వేల మందిని తగ్గించి ఏ రకంగా ఉత్పత్తి పెంచుతారని అడుగుతున్నాం. ఒకరోజు ముడి సరుకు ఉండదు, ఒకరోజు మనుషులు ఉండరు, అలాగే పని నాణ్యత ఉండదు. ఇప్పటిదాకా Visakha దేశంలోనే నంబర్ వన్ క్వాలిటీ, కానీ కేంద్ర ప్రభుత్వం కావాలని రెండు వేల ఒకటి స్ట్రాటజిక్ సేల్ నూరు శాతం అమ్మాలని ప్రకటించిన సంవత్సరం కూడా తొమ్మిది వందల ముప్పై ఐదు కోట్లు లాభాలు ఆర్జించింది. కానీ కావాలనే తర్వాత కేంద్ర ప్రభుత్వం, బీజేపీ ప్రభుత్వం రెండో బ్లాస్ట్ ఫర్నిస్ మూసింది, మూడో బ్లాస్ట్ ఫర్నిస్ మూసేసింది, ఆ రకంగా రెండు బ్లాస్ట్ ఫర్నిస్లు మూసేసింది. ఇప్పుడు కూడా సామర్థ్యం పూర్తిగా నడపడం లేదు. ఆ రెండు సంవత్సరాల్లో మూసేసిన కాలంలో సంవత్సరానికి సుమారుగా మూడు వేల ఎనిమిది వందల కోట్లు నష్టాలు తెప్పించింది. Visakha స్టీల్ ప్లాంట్కి అసలు కావాల్సినటువంటి సొంత గనులు సమకూర్చడం గురించి చంద్రబాబు నాయుడు ఒక్క మాట కూడా ఆర్సెలార్ మిట్టలకు మాత్రం గనుల గురించి అడుగుతున్నారు. అందువల్ల వాస్తవంగా ప్రజానీకానికి తెలియాల్సిన విషయాలు చెప్పకుండా వాస్తవాలు దాచి Visakhapatnam స్టీల్ ప్లాంట్ ని ప్రైవేటీకరణ వైపుగా తీసుకెళ్లడం, ప్రైవేటీకరించేదానికి పద్ధతులు అనేక ఉన్నాయి. మూసేసి ప్రైవేట్ వాళ్ళకి అప్పచెప్తారు, బలహీనం చేసి స్టీల్ ప్రైవేట్ వాళ్ళకి అప్పచెప్తారు, సిక్ చేసి బయట వాళ్ళకి అప్పచెబుతారు, Steel Plant మైన్స్ ఇవ్వకుండా చేసి ప్రైవేట్ వాళ్ళకి అప్పచెప్తారు. అందుకని నాటకాలన్నీ ప్రైవేట్ వాళ్ళకి ఇవ్వాలని చేసేటువంటి నాటకాలు తప్ప ఇంకోటి మాత్రం కాదు. అక్కడ ఉన్న కార్మికులకు తెలుసు, అట్లాగే ఆఫీసర్లకు తెలుసు, Steel Plant గురించి తెలిసిన వారికి ఎవరికైనా ఇది. కానీ సాధారణ ప్రజల్ని పక్కదారి పట్టించేదానికి మాట్లాడుతున్నారు. మేము ఛాలెంజ్ చేస్తాం, ఏ ట్రేడ్ యూనియన్ నాయకులైనా మీతో ఎదురెదురుగా మాట్లాడగలం, ఎదురెదురుగా చెప్పగలం. మీరు మేము మా వాస్తవాలు ఎదురెదురుగా కూర్చొని మాట్లాడుకుందాం.
వాస్తవం ప్రజానీకానికి ట్రాన్స్పరెంట్ గా చెప్పండి. అందువల్ల ప్రజలను పక్కదారి పట్టించి ఈ రోజు ప్రజలను మభ్యపెట్టేదానికి చేయడం అనేటువంటి వాస్తవం కాదు. Visakha Steel Plant మీరు నడపాలనే పద్ధతిలో లేదు. కేంద్ర బీజేపీ ప్రభుత్వం ఈరోజు Steel Plant ప్రైవేటీకరిస్తాం అనే పద్ధతిలోనే దానికి అనుగుణంగానే వాళ్ళు మాట్లాడుతున్నారు. వారి చర్యలన్నీ దానికి అనుగుణంగా ఉన్నాయి. వారికి మీరు తందాను తానా అంటున్నారు. అందుకని ఏనాడు కూడా బీజేపీ కేంద్ర ప్రభుత్వం లేదా ఇప్పుడు ఇటీవల కుమారస్వామి చెప్పినటువంటి పార్లమెంట్లో ఇటీవల సెప్టెంబర్ నెలలోనే ఇచ్చినటువంటి ప్రకటన ఇది, ఇది మూసివేతకి తీసుకెళ్తున్నామని. అందుకని మూసివేత దశగా ఉందనంటే ఏమని? అందుకని మీ ప్యాకేజ్ ఇచ్చి ప్రైవేట్ వాడు కొనేవాడికి పదకొండు వేల నాలుగు వందల నలభై కోట్లు మీరు చూపించినటువంటిది అప్పు తీర్చుకోవడానికి, కొనేటువంటి వాడి మీద భారం లేకుండా చేసేదానికి మాత్రమే ప్యాకేజీ ఇప్పించినటువంటి చరిత్ర మీది. అంతేకాకుండా కూటమి ప్రభుత్వం వచ్చిన తర్వాతే ఈరోజు ఆర్థిక ఇబ్బందులు అనేటువంటిది కార్మికులు మరింత తీవ్రంగా గురి చేశారు. పొగబెట్టి పొమ్మన్నట్టుగా ఈరోజు ఆఫీసర్లని, ఉద్యోగుల్ని అత్యంత నైపుణ్యం కలిగినటువంటి వారు లోపల పని చేయలేక పారిపోవాల్సినటువంటి పరిస్థితి అనేటువంటిది, ముగ్గురు పని ఒకరే చేస్తున్నటువంటిది. ఎనిమిది గంటలు చేసినా కూడా ఈరోజు హాట్ మెటల్లో పని చేయడం అంటే చిన్న విషయం కాదు. అలాంటిది నిర్బంధంతో ఈరోజు పని చేయిస్తున్నారు. నిర్బంధంతో అక్కడ ఉన్నటువంటి శిబిరాన్ని కూల్చేశారు. శిబిరాన్ని వేయకుండా అడ్డుకుంటున్నారు. పోరాటాలను జరపకుండా అడ్డుకుంటున్నారు. ఇది మీ ప్రభుత్వం చేస్తున్న పని. లా అండ్ ఆర్డర్ మీది, Steel Plant నడిపేది కేంద్రం, మీరేం నడపడంలా. అందుకని ఈ రోజు నిర్బంధం కేంద్ర ప్రభుత్వానికి మీరు సాయం చేసి వందలాది మంది మీద కేసులు పెట్టి వేలాది మందిని ఉద్యోగాల నుంచి తొలగించి ఈరోజు అత్యున్నతమైనటువంటి ఆఫీసర్లను లేకుండా చేసి ఒక టెంపరరీ సక్సేనా అనేటువంటి అతను ఈరోజు టెంపరరీ సీఎండీని పెట్టి మీ ఇష్టం వచ్చినట్టుగా ఆటలాడిస్తున్నారు. అందువల్ల ఈరోజు Steel Plant ని నిజంగా నడపాలనేటువంటి ఉద్దేశం బీజేపీ ప్రభుత్వానికి లేదు. తెలుగుదేశం ప్రభుత్వాన్ని నడిపించేటువంటి దానికోసం ప్రయత్నం చేయడం కాకుండా తంధాన తానని కేవలం అమరావతి వైపు మాత్రమే మీరు చూస్తున్నారు. అమరావతిలో ఈరోజు ఈఎస్ఐ హాస్పిటల్ Visakhapatnam లో పెట్టాల్సినటువంటి మెడికల్ కాలేజీని ఇక్కడికి తీసుకొచ్చారు. ఈఎస్ఐ హాస్పిటల్ అక్కడ, మెడికల్ కాలేజీ అమరావతిలోనా? అంటే మీకు అన్ని అమరావతిలో ఉంటే చాలా, Andhra Pradesh అంటే అమరావతేనా? Steel Plant ని కూడా ఈ రోజు నడిచేటువంటి Steel Plant ని ఈ రోజు నడవకుండా చేసి, ప్రైవేటీకరణ చేసి, రా ప్రభుత్వ రంగం నుంచి లేకుండా చేసి, అతి ఏకైక భారీ పరిశ్రమ, రాష్ట్ర భారీ పరిశ్రమ ఈ రకంగా నాశనం చేయడానికి తెలుగుదేశం కంకణం కట్టుకుంది. బీజేపీ చేస్తున్నటువంటి దానికి తంధాన తానంటుంది. బీజేపీ చేస్తున్న తప్పుడు చర్యల్ని కనీసం అడిగేటువంటి దీన్ని కూడా లేకుండా మీకు బలం ఉంది, మీ కర్రతోటే సంఖలో కర్రతోటే కేంద్ర ప్రభుత్వం నడుస్తుంది. ఎన్డీఏ ప్రభుత్వంలో మీరు భాగస్వాములుగా ఉన్నారు. Steel Plant గురించి సమర్థవంతంగా నడవడానికి క్యాప్టివ్ మైన్స్ ఇవ్వండి, లేదా సెయిల్లో మెర్జర్ చేయండి. ఇవేది చేయకుండా కార్మికులను నిర్బంధం చేసి కార్మికుల మీద వారికి వచ్చే ఆదాయం పూర్తిగా నాలుగో వంతు కూడా రాకుండా చేసి ఈరోజు ఇబ్బందులు పెడుతున్నారు. ఈ విధంగా చేయడం ద్వారా ఒక భారీ పరిశ్రమని మీరు కాపాడినట్టు కాదు, దీన్ని నాశనం చేసేదానికే మీరు పూనుకున్నారు. ఇది మీ కాలంలో జరిగితే చరిత్ర మిమ్మల్ని క్షమించదు. మీ కాలంలో ఈ రకంగా జరుగుతుంది. ఇప్పటిదాకా మేము చేసిన మా పోరాటాలన్నింటినీ అందరూ బలపరిచారు. మీరు మాత్రం ఈరోజు మా పోరాటాన్ని అణచాలని చూస్తున్నారు. బంతి ఎంత గట్టిగా కొడితే అంత పైకి లేస్తుంది. మీరు నిర్బంధం ద్వారా ఈరోజు Steel Plant ఉద్యమాన్ని ఆపాలనుకుంటే ఈ ఉద్యమం పెల్లుబుకుతుంది. ఏ రోజైనా రాష్ట్ర వ్యాప్తమైనటువంటి ఉద్యమంగా మారుతుంది. అందుకని ఇప్పటికైనా కూడా మీరు ఆలోచించండి. Visakha Steel Plant కాపాడేటువంటి చర్యలు మాత్రమే తీసుకోండి. లేకపోతే దానికి తగినటువంటి మూల్యం రాష్ట్ర కూటమి ప్రభుత్వం, తెలుగుదేశం, బీజేపీ, జనసేన చెల్లించక తప్పదని పోరాట కమిటీ తరఫున హెచ్చరిస్తున్నాం.
C I T U Zindabad.